పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దుత్తలూరులో high level canal phase two pylon ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రులు అనిల్ కుమార్ యాదవ్, గౌతమ్ రెడ్డిలు పాల్గొని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కరువు ప్రాంతాలైన ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాలను సస్యశ్యామలం చేసేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఫేజ్ వన్ పనులతో పాటు ఫేజ్ టూ పనులను పూర్తి చేసి ఈ ప్రాంతానికి సాగునీరు, తాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. మా తండ్రి గారి కల సాకారం కావడానికి ఈ ఉదయగిరిని పర్యాటక కేంద్రంగా మార్చి ఉదయగిరి, వింజమూరు ప్రాంతాల్లో పార్కులను ఏర్పాటు చేస్తామన్నారు మంత్రి గౌతమ్ రెడ్డి. అలాగే ఉదయగిరిలోని ఇంజనీరింగ్ కళాశాలను ప్రభుత్వ అగ్రికల్చర్ యూనివర్సిటీగా చేసేందుకు ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని చెప్పారు.
మరో విషయం కూడా చెప్పాలి. ఇదే నెల్లూరు జిల్లాలోనే సంగం బ్యారేజ్ పనులను, నెల్లూరు బ్యారేజ్ పనులను కూడా ఈ జనవరిలో నెల్లూరు ప్రజలకు ఇది అంకితం కూడా చేస్తామని చెప్పి రెండు ప్రాజెక్టులు కూడా చెప్తా ఉన్నాం. పెన్నా నది నీటిని స్వ సద్వినియోగం చేసుకుంటూ ఈరోజు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని మరిన్ని ప్రాంతాలకు సాగునీరు, త్రాగునీరు అందించే సోమశిల రెండో దశ పనులను ఈరోజు ఇక్కడి నుంచి పునాది వేస్తా ఉన్నాం. నీటి విలువ, వ్యవసాయం విలువ తెలిసిన ప్రభుత్వంగా ఈరోజు నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాల్లోని మెట్ట ప్రాంతాలకు నీరు అందించే సోమశిల రెండో దశ పనులకు ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్నాం. సోమశిల రెండో దశ ద్వారా ఆత్మకూరు నియోజకవర్గంలో పదివేల నూట మూడు ఎకరాలకు, ఉదయగిరి నియోజకవర్గంలో మరో ముప్పై ఆరు వేల మూడు వందల యాభై ఎకరాలకు, మొత్తంగా నలభై ఆరు వేల నాలుగు వందల యాభై మూడు ఎకరాలకు కొత్తగా నీటి సదుపాయం కల్పించడం ప్రాజెక్టుల ద్వారా జరుగుతుంది. ఇందుకోసం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లను కంపసముద్రం, గుండెమడకల రిజర్వాయర్లు నిర్మాణము, క్రాస్ మేసనరీ, క్రాస్ డ్రైనేజ్ పనుల ద్వారా పద్దెనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర గ్రావిటీ కెనాల్స్ నిర్మాణము, ఒక పంప్ స్టేషను, రెండు ఎలక్ట్రో ప్రెషర్ మెయిన్లు, వీటినన్నింటినీ కూడా నిర్మించబోతా ఉన్నాం. సోమశిల కండలేరు డబ్లింగ్ వర్క్ అంటే వైడనింగ్ వర్క్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పన్నెండు వేల క్యూసెక్కుల నుంచి ఇరవై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచుతూ తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించబోతున్నామని కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా Somasila Rallapadu, Somasila to Rallapadu doubling works కూడా ఇంతకుముందు ఏడు వందల ఇరవై క్యూసెక్కుల నుంచి దాన్ని డబల్ చేసి పద్నాలుగు వందల నలభై క్యూసెక్కులకు పెంచుతూ ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో ఈ రెండింటిని ఈ రెండింటి ప్రాజెక్టుల పనులను కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నా కోరిక ఇది అని, నా కోరిక ఏంటంటే మా బ్రాహ్మణపల్లి చెరువు మీద నేను నిలబడి చూస్తుంటే నీరు పొంగి పుష్కలంగా పోయిన రోజునే నేను చాలా సంతోషంగా ఉంటానని చెప్పడం జరిగింది. మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాను, మా సోదరుడు అనిల్ నిజంగానే మేము ఇద్దరం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతోనే ఈరోజు మాకు మంత్రి పదవులు రావటం, మాకు గౌరవం పెరగటం, దానికన్నా ముఖ్యం మేము ఇద్దరం చూసేది కూడా ఏంటంటే మేమేదో మా సొంత తృప్తికి మా సొంత గో సెల్ఫిష్ నేర్చుకోతే మాత్రం కాదు. జగన్మోహన్ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మనం కష్టపడి పనిచేస్తే ఆయన ఎంత పెద్ద ఎదిగితే అంత బాగుంటుందని చెప్పి కష్టపడే వాళ్ళం నేను అనిల్. ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, రాబోయే రెండున్నర సంవత్సరాల్లో ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి చేసి ఉదయగిరి ఆత్మకూరు తాలూకా ప్రజ ప్రజానానికి రైతాంగానికి మేలు చేస్తామని సభముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్ద ఆయన రాజమోహన్ రెడ్డి గారు ఏదైతే కోరుకున్న విధంగా మొత్తం కూడా ఉదయగిరి, ఆత్మకూరు ప్రాంతాల్లో సస్యశ్యామలం అవుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గౌతమ్ అన్న తీసుకున్న తర్వాత ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఈ రావాలా, ఫ్యాక్టరీస్ రావాలా, అవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఈరోజు పోతా ఉన్నాడు. తప్పకుండా అవుతాయి. ఈ రోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రయారిటీ కింద పన్నెండు సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ఏదైతే సంగం బ్యారేజ్, పెన్నా బ్యారేజ్ మొదలు పెడితే ఇప్పుడు దాకా ఇది గతి లేదు. వాస్తవంగా డిసెంబర్ మొదటి వారంలోనే అవి పూర్తి చేసుకొని మనం ఓపెన్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఒక దాంట్లో ఒక మంచి ఉంది, ఇది ఉంది. ఎందుకంటే పెన్నాలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు నూట చిల్లర టీఎంసీ నీళ్లు పెన్నా నుంచి సముద్రానికి పారింది. ఎప్పుడూ లేవు, కొన్ని పది ఇరవై సంవత్సరాలైంది అంత నీళ్లు పారి. దానివల్ల పని జాప్యమైంది. అది కూడా జనవరిలోనే ఆ రెండు బ్యారేజీలు కూడా ఓపెన్ చేసుకుని తీరుతామని చెప్పి తెలియజేసుకుంటాం. అది అయిన వెంటనే ఈ హై లెవెల్ కెనాల్ కూడా ప్రయారిటీ ప్రాజెక్ట్స్ లో పెట్టుకొని వీటిని కూడా త్వర త్వరగా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, తొందరలోనే సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం లోపలే హై లెవెల్ కెనాల్ కూడా పూర్తి చేసి దానికి సంబంధించి ఒక కార్యక్రమాన్ని కూడా తొందరలోనే పెడతామని చెప్పి తెలియజేస్తాం. అక్కడి నుంచి ఇంకొక ఆరు నెలల లోపలే ఇది కూడా పూర్తి చేసే కార్యక్రమం, రెండు కార్యక్రమాలు, ఒకటి ఆత్మకూరు, ఒకటి ఉదయగిరిలోనే ఖచ్చితంగా తొందరలోనే పెట్టి తీరుతామని చెప్పి.